మేము అనేది ఒకటే పాయింట్ ఏంటంటే, గ్రూప్స్కి ఇస్తున్న ఇంపార్టెన్స్ టెక్నికల్ పోస్టులకు ఎందుకు ఇవ్వట్లేరు? వాళ్ళదంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు రెస్పాండ్ అవుతారు అనమాట. గాంధీ భవన్లో వస్తేనే వాళ్ళకి ఎమ్మటే రెస్పాండ్ అవుతారు. గ్రూప్స్కి ఇస్తున్న రెస్పాండ్ మాకెందుకు ఇవ్వట్లేరు టెక్నికల్ పోస్టులకి? ఎగ్జామ్ కూడా అప్పుడే అయిపోయింది, బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే అయిపోయింది. వన్ ఇయర్ అవుతుంది మాది. అది వన్ ఇయర్లోనే టూ ల్యాక్స్ పోస్ట్ ఇస్తామన్నారు కదా. టూ ల్యాక్స్ పోస్ట్ ఇవ్వడం కాదు, ఆల్రెడీ జరిగిపోయిన దాన్ని ఫిల్అప్ చేయండి చాలు. అదొకటి అడుగుతున్నాం. దీన్ని చూస్తుంటే అసలు సివిల్ ఇంజనీరింగ్ మీద క్రెడిబిలిటీ పోతుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఎవరు జాయిన్ కూడా అవ్వరు. ఇప్పుడు ఉన్న పోస్టులన్నీ ఉన్నవే కొద్దిగా టెక్నికల్కి, ఆ ఉన్నవి కూడా తీసేస్తే ఈ క్రెడిబిలిటీ అనేది పోతుంది అనమాట. ఇంజనీరింగ్కి ఉన్న క్రెడిబిలిటీ పోతుంది. సో గ్రూప్స్కి ఇచ్చే వాల్యూ అనేది మాకు కూడా ఇవ్వాలి. అట్లయితేనే కొంచెం ముందుకు వెళ్తుంది. లేకపోతే మేము కూడా ఓట్ బ్యాంక్ పాలిటిక్సే. టెక్నికల్ పీపుల్స్ తలుచుకుంటే ఏదైనా అవ్వచ్చు. ఇప్పుడు డిగ్రీ వాళ్ళకు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఉంది, ఓకే, వాళ్ళ పనులు అవుతున్నాయి. టెక్నికల్ students మేము కూడా తలుచుకుంటే ఏదైనా అవ్వచ్చు. సో మీరు ఇది కూడా కొంచెం కన్సిడర్ చేయాలి.